అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన జీవితంలో ప్రతి కష్ట సమయంలో, ప్రతి ఆపదల సమయంలో, ప్రతి సమస్యకు మనందరం కూడా ఎక్కువగా ఆధారపడేది దేనిపైన అంటే దువా మీద. మీరైనా నేనైనా కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు అత్యధికంగా మన మిత్రులు చెప్పే మాట ఏమిటంటే, మా కోసం దువా చేయండి. మనం ఈ దువా చేయండి అనే విషయంలో ప్రతి ఒక్కరితోటి కూడా అడుగుతాం. మనకి ముక్కు ముఖం తెలియని వాళ్ళతోటి కూడా, అదేవిధంగా మనకి బాగా దగ్గరైన వాళ్ళు, అదేవిధంగా అంత ముఖ పరిచయం లేని వాళ్ళతో కూడా మనం దువా చేయమని వేడుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళకి మనం రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. అయితే మనం ఒక విషయాన్ని ఇక్కడ మర్చిపోతున్నాం, మీరైనా నేనైనా. ఆ విషయం ఏమిటి అంటే, అతి ముఖ్యంగా తల్లి యొక్క దువా తీసుకోవడం. తల్లి యొక్క దువా కారణంగా జీవితాలలో వచ్చినటువంటి పెద్ద పెద్ద కష్టాలని అల్లా తబారక్ తాలా దూరం చేస్తాడు అని చెప్పేసి ఈ హదీస్ ద్వారా మనకి ఈ విషయం తెలుస్తుంది. ఆ హదీస్ ఏమిటి అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: మీకంటే ముందు కాలంలో ముగ్గురు వ్యక్తులు ఒక దారిలో, ఒక మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ ముగ్గురు కూడా ఆ దారిలో, ఆ మార్గ మధ్యములో ఒక గుహలోకి వెళ్ళి ఆగుతారు. అయితే అనుకోకుండా ఆ యొక్క గుహ ముఖద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం దగ్గర ఒక పెద్ద బండరాయి వచ్చి పడిపోతుంది. ఆ బండరాయిని ఈ ముగ్గురు తొలగించుకోలేరు. అలాగని వేరే మార్గం లేదు వాళ్ళు బయటపడటానికి. అప్పుడు ఈ ముగ్గురు కూడా ఏమనుకుంటారంటే, మనం ఇప్పుడు బయటకు వెళ్ళడం అనేది అసంభవం, కేవలం అల్లా దయ తలిస్తే తప్ప. అందుకోసమే మన ముగ్గురం కూడా అల్లా సంతోషం కోసం ఏ యొక్క మంచి పనులైతే మనం చేశామో అవి అల్లా ముందు పెట్టి మనం అల్లాతో వేడుకుందాం, దువా చేద్దాం, అప్పుడు అల్లాయే మార్గాలు తెరుస్తాడు అని చెప్పి ఈ ముగ్గురు కూడా ఏం చేస్తారు అంటే, అందులో ఒక వ్యక్తి దువా చేస్తాడు. వల్ల నా దగ్గర ఒక వ్యక్తి పని చేసేవాడు, ఆ పని చేసే వ్యక్తి తన జీతము తీసుకోవడం విడిచిపెట్టి వెళ్ళిపోయి చాలా రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఆ తర్వాత అడిగాడు, అయ్యా మీరు నాకు జీతం ఇవ్వాలి కదా అని చెప్పి నేను ఆ వ్యక్తికి నా దగ్గర ఉన్న మేకలన్నీ కూడా ఇచ్చి, ఈ మేకలన్నీ నీవే అన్నాను. అతడు ఆశ్చర్యపోయాడు, అయ్యా ఇన్ని మేకలు నాకెందుకు ఇస్తున్నారు, నా జీతం ఇవ్వండి చాలు అంటే, లేదు నాయనా, నీవు ఏవైతే డబ్బులు విడిచిపెట్టి వెళ్ళావో ఆ డబ్బులతోటే ఈ మేకలు కొన్నాను, ఆ మేకలు పెరుగుతూ పెరుగుతూ ఇన్ని అయిపోయాయి, తీసుకో అని చెప్పేసి, వల్ల నేను నీ సంతోషం కోసం నిజాయితీగా ఆ రోజు ఆ మేకలన్నీ అతడికి ఇచ్చేశాను, ఆ మంచి పని నీకోసమే చేస్తుంటే మమ్మల్ని కష్టం నుంచి బయటకు తీయ అని చెప్పేసి ఆయన దువా చేశారు. వెంటనే ఆ బండరాయి కాస్త పక్కకి తొలగింది.
ఆ తర్వాత రెండో వ్యక్తి దువా చేశాడు, వాళ్ళ నాకు ఇష్టమైనటువంటి ఒక అమ్మాయి ఉంది, నా బంధువుల్లోనే ఆ అమ్మాయి ఉంటుంది. అయితే ఆ అమ్మాయి పేదరికం యొక్క సమస్య ఎలా అయిపోయిందంటే ఒక రాత్రి నా దగ్గరకు వచ్చి గడపవలసిన దుస్థితి వచ్చేసింది. అయితే నేను ఆ రోజు ఏదైతే నా కోరిక తీర్చుకోవడానికి ఆలోచిస్తున్నానో ఆ సమయంలో ఆ అమ్మాయి ఏడ్చింది. నేను అడిగాను, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి. అప్పుడు ఆ అమ్మాయి అంది, నేను ఆకలి తట్టుకోలేకే ఈ తప్పు చేయాల్సి వస్తుంది, కానీ ఈ తప్పు చేయటం నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే మనందరం చనిపోయిన తర్వాత దైవానికి మనం మన జీవితం గురించి లెక్క చెప్పాలి అనే మాట అంది. ఆ మాట నాకు చాలా భయం కలిగింది. వల్ల ఆ రోజు ఆ చెడు పని నీ కోసం నేను విడిచిపెట్టేశాను, నీ భయం కారణంగా విడిచిపెట్టేశాను. వల్ల ఆ మంచి పని నీ కోసమే చేస్తుంటే ఈ కష్టం నుంచి మమ్మల్ని బయటపడే అని చెప్పి రెండో వ్యక్తి దువా చేశాడు. ఆ బండరాయి మరికొంచెం పక్కకు తొలగింది. ఆ తర్వాత మూడో వ్యక్తి దువా చేశాడు, వల్ల నా తల్లిదండ్రులు నా భార్య బిడ్డలు ఉండేవారు, నేను మేకలు మేపుకొని వచ్చిన తరువాత నా తల్లిదండ్రులకు మొట్టమొదట ఆ మేకల యొక్క పాలు తీసి త్రాగించేవాడిని, తరువాత నా భార్య బిడ్డలకు నేను త్రాగించేవాడిని. ఈ యొక్క గౌరవం నా తల్లిదండ్రులు నేను ఎందుకు ఇచ్చాను అంటే నీవు నాతో సంతోషపడాలని, వల్ల నేను నిజముగా ఆ మంచి పని నీకోసమే చేసినట్టు నీవు అంగీకరిస్తే మమ్మల్ని కష్టం నుంచి బయటపడేయ్ అని చెప్పి ఆ మూడో వ్యక్తి దువా చేయగానే ఆ బండరాయి పూర్తిగా పక్కకి తొలగింది. ఈ ముగ్గురు కూడా బయటకు వచ్చేసారు. సోదరులారా, సోదరీమణులారా, ఈ హదీసులో ముఖ్యంగా రెండు విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఏమిటి అంటే, మనం ఏ మంచి పని చేసినా అల్లా సంతోషం అనేది మన యొక్క లక్ష్యమై ఉండాలి. ఈ రోజున దురదృష్టం ఏంటంటే, మనిషి అంటే ప్రపంచ ముస్లింల యొక్క జీవిత ఉద్దేశం ఏమిటండి? మనందరినీ సృష్టించిన ఆ దైవాన్ని రాజీ చేసుకోవడం మన జీవిత లక్ష్యం. ఇది మర్చిపోయాం మనం. ఇది మర్చిపోయి మనందరం జీవితం గడుపుతున్నాం. ఇది మొదటి పొరపాటు చేస్తున్నాం మనం. అందుకే మనం ఏ చిన్న మంచి పనైనా, ఏ పెద్ద మంచి పనైనా అల్లా నువ్వు నాతో రాజీ అయిపో అని చెప్పి చేయాలి. అల్లా నువ్వు నాతో సంతోషపడిపో అనేటువంటి సంకల్పంతో చేయాలి. ఇక రెండో విషయం, మన పుణ్యకార్యాలు ఎప్పుడైతే మనం అల్లాకు సంతోషపెట్టే విధంగా చేస్తామో వాటి యొక్క జరియాతో వాటిని మార్గంగా చేసుకొని మనం అల్లాతో దువా చేస్తే అల్లా మన దువాలు కూడా తప్పకుండా స్వీకరిస్తాడు. ఇక్కడ ఈ ముగ్గురు కూడా తాము చేసిన మంచి పనులు అల్లా ముందు పెట్టి, ఈ మంచి పని ద్వారా అల్లా మా దువాని అంగీకరించి మమ్మల్ని కష్టాల నుంచి బయటపడేయని చెప్పి దువా చేశారు. అల్లా స్వీకరించాడు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, తల్లితో మనం ఏదైతే సత్ప్రవర్తన చేస్తామో, తల్లికి ఏదైతే మనం సేవ చేస్తామో అల్లా సంతోషం కోసం తప్పకుండా మన కష్టాల నుంచి అల్లా తబారక్ తాలా మనల్ని బయటపడేస్తాడు. అదేవిధంగా తల్లి దువాల కారణంగా మనల్ని అల్లా తబారక్ తాలా ఎన్నో సమస్యల నుంచి బయటపడేస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక.
అదేవిధంగా పాలస్తీనా ముస్లింల మీద ఏవైతే దౌర్జన్యాలు జరుగుతున్నాయో అల్లా ఆ దౌర్జన్యాల నుంచి పాలస్తీనా ముస్లింలను రక్షించుగాక. ప్రపంచ ముస్లింలందరూ కూడా పాలస్తీనా యొక్క హక్కులో దువా చేయటం మనందరి యొక్క బాధ్యత. ఎంతమంది అయితే దువాలు చేస్తున్నారో వాళ్ళందరి దువాలను కూడా అల్లా తబారక్ తాలా పాలస్తీనా వాళ్ళ యొక్క హక్కు మీద అంగీకరించుగాక. ఇమాం మెహదీ వచ్చే సమయానికి అల్లా తబారకు తాలా మనందరం కూడా ఒకవేళ బ్రతికి ఉంటే వారిని విశ్వసించే విధంగా మనందరి యొక్క విశ్వాసాన్ని మిగిల్చి ఉంచుగాక. అల్లా తబారకు తాలా మనందరికీ కూడా ప్రళయం ముందు వచ్చేటువంటి యాజూజ్ మాజూజ్ యొక్క ఏవైతే ఆపదలు ఉన్నాయో, దజ్జాల్ యొక్క ఆపదలు ఉన్నాయో, ప్రళయం ముందు ఇంకా ఎన్నో విపత్తులు ఆపదలు వచ్చేవి ఉన్నాయో వాటన్నిటి నుంచి మన విశ్వాసాన్ని అల్లా రక్షించుగాక. మనందరికీ విశ్వాసంతో అల్లా మనతో రాజీగా ఉన్న సమయంలో మనందరికీ మృత్యు ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లా. జనవరి 15వ తారీఖు బెంగళూరు నుంచి డైరెక్ట్ ఫ్లైటు జిద్దా ఉమ్రా ప్రయాణం 5వ బ్యాచ్ తయారవుతుంది ఇన్షాల్లా. మీలో ఎవరైనా మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో మాజ్ ట్రావెల్స్ ద్వారా ఉమ్రా ప్రయాణంలో పాల్గొనాలి అనుకుంటే 8332932972 ముఫ్తీ సాబ్ నంబర్, 9885678634 అర్షద్ భాయ్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.